యాభై రెండవ డివిజన్లో ఈరోజు జరుగుతున్నటువంటి JayahoBC కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి శ్రీమతి గల్లా మాధవి గారికి, మరి అదేవిధంగా పరిశీలకులైనటువంటి కనకాచారి గారికి, మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ఈ వేదిక నుండి మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి నా ముందు మాట్లాడినటువంటి పెద్దలు బడుగు బలహీన వర్గాల వారికి జరుగుతున్నటువంటి నష్టాన్ని ఈ యొక్క ప్రభుత్వంలో ఏ విధంగా ఇబ్బంది పడ్డామో కూడా తెలియజేయడం జరిగింది. అయితే మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఏదైతే విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీ రామారావు గారు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల వారి కోసం స్థాపించినటువంటి పార్టీ. మరి ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా పేదవారంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే పేదవారు. ఆనాడే ఎన్టీ రామారావు గారు మనలాంటి పేదవారిని గుర్తుంచుకొని రెండు రూపాయలకే కిలో బియ్యం ఇచ్చినటువంటి పథకాన్ని ఈ రోజు కూడా ప్రజలు మర్చిపోరు, తెలుగుదేశాన్ని ఎప్పటికీ మర్చిపోరని కూడా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈ పేద ప్రజల్ని ఏదైతే ఎన్టీ రామారావు గారు మనల్ని స్వాగతించి గౌరవించి మన ఆత్మ గౌరవాన్ని ఈ రాష్ట్రంలో నిలబెట్టాడో, అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారు కూడా మరి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మన అందరు బీసీ సోదరులందరినీ కూడా ఎంతో గౌరవిస్తున్నటువంటిది మనం చూస్తా ఉన్నాం. మరి ఆనాడు మన బీసీ సోదరులు తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు కటికి పేద కుటుంబంలో ఉన్నటువంటి పిల్లల కోసం విదేశాల్లో చదువుకోవాలంటే పది లక్షల రూపాయలు స్కాలర్షిప్ ఇచ్చినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానిది. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డిని మనం చూసాం. ఏదైతే తండ్రి సాటు తెలియకో వారి నాన్నగారి మీద ఉన్నటువంటి అభిమానంతో చాలా మంది బడుగు బలహీన వర్గాల వారు, ఎస్సీ సోదరులు, ముస్లిం సోదరులు, మైనార్టీ సోదరులు ఒక్క అవకాశం జగన్మోహన్ రెడ్డికి ఇవ్వటం జరిగింది. ఆ ఒక్క అవకాశమే ఈ రోజు మనకు ఒక పెద్ద శాపంగా మారింది. మీరు ఆలోచన చేయండి. ఈ రోజు మన ఇంటి ముందు కసువు ఊడ్చుకుంటే ఆ కసువు ఎత్తుకెళ్ళడానికి కూడా మన మీద చెత్త పన్ను వేసినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి కాదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. మరి అదేవిధంగా ఈరోజు కరెంటు బిల్లులు మనం చూస్తా ఉన్నాం. ఎప్పుడు కూడా రెండు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు కరెంటు బిల్లు వచ్చేది. ఈ రోజు పదిహేను వందలు, రెండు వేల రూపాయలు మన కరెంటు బిల్లు వస్తుంది. నిజం కాదా అని చెప్పేసి మీ అందరిని అడుగుతా ఉన్నాను. మరి అదేవిధంగా ఆయన అనేక పథకాలు ఇస్తున్నానని చెబుతున్నాడు. కానీ ఆ పథకాలను ఏ విధంగా కత్తిరిస్తున్నాడో కూడా దీనిలోనే మనకు అర్థమవుతా ఉంది. ఇచ్చే ప్రతి పథకం కూడా నీకు కరెంటు బిల్లు రెండు వందలే రావాలి లేదా మూడు వందలు రావాలని చెబుతాడు. కానీ కరెంటు బిల్లు రెండు వేలు చేస్తాడు, వచ్చే పథకాన్ని కట్ చేస్తా ఉన్నాడు. కాబట్టి మీరందరూ ఒకసారి ఆలోచన చేయండి. అవే కాదు, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాలు లేక నిరుద్యోగ సమస్య వచ్చి మనలాంటి పేద పిల్లవాడి కుటుంబంలో చదువుకొని వచ్చిన వాడికి ఈ ఐదు సంవత్సరాల పాటు ఉద్యోగం లేక ఇవాళ మనం చూస్తా ఉన్నాం. రైల్వే బ్రిడ్జి దగ్గర మన చదువుకున్న పిల్లలు ఎంతమంది గంజాయికి అలవాటైపోయి వారి జీవితాలని నాశనం చేసుకుంటున్నారో మనందరి కళ్ళ ముందు కనిపిస్తా ఉన్నది. కాబట్టి వీటితో పాటుగా ఈ రాష్ట్రంలో పని లేని పరిస్థితుల్లో పేదవారందరం కూడా ఇబ్బంది పడుతున్నాం. అమరావతి లేని, రాజధాని లేని రాష్ట్రాన్ని చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని చూస్తున్నాం. అదే మన రాష్ట్రానికి రాజధాని ఉంటే ఇక్కడ అనేక వ్యాపార సంస్థలు వచ్చి, కంపెనీలు వచ్చి మన పిల్లలకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉండేవి. కాబట్టి వీటన్నిటి మీద దృష్టిలో ఉంటుకోవాలి. వాటితో పాటుగా ముఖ్యంగా ఈరోజు మనం చూస్తా ఉన్నాం, ఏదైతే బడుగు బలహీన వర్గాలైనటువంటి నూట నలభై తొమ్మిది కులాలలో ఉన్నటువంటి మన అందరి మీద ఎంతో మంది మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నది మనం చూస్తా ఉన్నాం. ఇవాళ ఒక్క గుంటూరు జిల్లాలోనే ఈ బీసీ సోదరులైనటువంటి ముప్పై తొమ్మిది మందిని నరికి చంపినటువంటి ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. రేపల్లెలో ఒక గౌడ కులస్తురాలైనటువంటి మన సోదరిని చదువుకోవటానికి స్కూల్కి వెళ్తుంటే మరి జగన్మోహన్ రెడ్డి సామాజిక వర్గమైనటువంటి ఒక రెడ్డి సోదరుడు మరి ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నానని ఇబ్బంది పెడతా ఉంటే ఆ అమ్మాయి తమ్ముడు వారి ఇంటికెళ్ళి బ్రతిమలాడి మా అక్కని ఏమి చెయ్యొద్దని చెప్పేసి ఇబ్బంది పెట్టవద్దని చెప్పేసి బ్రతిమలాడుకుంటే ఆ తమ్ముణ్ణి ఏం చేశారో మీ అందరికీ తెలుసు. ఆ అబ్బాయిని రెండు చేతులు కట్టేసి పొలాల్లో తీసుకెళ్లి నోట్లో మూత్రం పోసి పెట్రోల్ పోసి తగలబెట్టినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమా మనల్ని ఆదుకుంటుందని చెప్పేసి మీ అందరిని అడుగుతా ఉన్నాను. అంతేకాదు, అదే వ్యక్తికి బెయిల్ వస్తే ఈ ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో బెయిల్ తీసుకొచ్చుకున్నటువంటి వ్యక్తిని ఇదే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నటువంటి నాయకులు ఊరేగింపులతో ఆ కుర్రోడిని ఊళ్ళోకి తీసుకొచ్చి బీసీలను అవమానపరిచింది నిజం కాదా అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. వీటన్నిటిని కూడా మీరు దృష్టిలో పెట్టుకొని రాబోయే కాలంలో ఖచ్చితంగా మన బడుగు బలహీన వర్గాల వారికి న్యాయం జరగాలంటే పైన బీజేపీ అధినేత మోడీ గారు ఉన్నారు. ఈ జీవిత కాలంలో ఆయన జీవితం మొత్తం కూడా ఈ పేదల కోసమే త్యాగం చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఆ తర్వాత మనం చూస్తా ఉన్నాం, జనసేన నాయకుడు అధినేత పవన్ కళ్యాణ్ గారు సొంత ఆస్తులు అమ్ముకొని కూడా ఇవాళ పార్టీని నడుపుతున్నటువంటి వ్యక్తి, ఇవాళ ప్రతి పేదవాడికి కూడా సహాయం చేస్తున్నటువంటి వ్యక్తి, రైతులకి అతను ఇల్లమ్మి డబ్బులు ఇచ్చినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మరి ఇక మన చంద్రబాబు నాయుడు గారి గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. ఈ యొక్క నలభై సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఆయన మన పేదవారికి ఎన్నో చేశారు, ఇక కూడా చాలా చేస్తారనే నమ్మకం మనందరికీ కూడా ఉంది. కాబట్టి మీరందరూ దయచేసి మన సోదరిమణైనటువంటి గల్లా మాధవి గారిని అత్యధిక మెజార్టీతో మనం అందరం కూడా గెలిపించుకోవాల్సిన బాధ్యత మన భుజ స్కంధాలపై ఉందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా మన గుంటూరు పార్లమెంట్ అభ్యర్థిగా విదేశాల్లో ఉండి అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి, తెలుగు జాతిని కీర్తించినటువంటి వ్యక్తి, వారు కూడా ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి కూడా ఓటు వేసి, వీరిద్దరికీ కూడా మీరు ఓట్లేసి సైకిల్ గుర్తుపై ఓటు వేసి బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన, జై బీసీ, జై బీసీ, జై హో బీసీ. ధన్యవాదాలు.